ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. ఎవరైతే దత్తాత్రేయుల వారిని భక్తితో స్మరిస్తారో వారి తాలూకా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదని కూడా దత్త హృదయంలో మనకి తెలుస్తుంది. dattatreya స్వామి త్రిమూర్తి అవతారం. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు వరం ఇచ్చిన కారణంగా వారికి జన్మిస్తారు. దత్తాత్రేయుల వారి తాలూకా పరంపర మనం చూసినట్లయితే శ్రీపాద శ్రీవల్లభుడు, అలాగే nrusimhasaraswati, అలాగే అనేక దత్తావతారాల్లో వారు భక్తులను అనుగ్రహించినట్టుగా మనకు తెలుస్తుంది. దత్తాత్రేయుల తాలూకా దేవాలయాలు ముఖ్యంగా గాంగాపూర్, అలాగే పిఠాపురంలోని దేవాలయం, ఇలాంటి కొన్ని ప్రసిద్ధమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి. కానీ అనేక దేవాలయాలు దత్తాత్రేయుల వారివి రహస్యంగా ఉంటాయి. ఎందుకంటే dattatreya దేవాలయాలన్నీ కూడా ఉపాసనాపూర్వకమైనటువంటివి. ఇక్కడ వచ్చి సాధన చేయాలి తప్పించి మరొక రకమైనటువంటి ఎక్కువగా పూజలు అన్నటువంటిది ఉండదు. అయితే హోమాలు అవి చేయటం జరుగుతుంది, కానీ వాటికంటే కూడా సాధన, గురుచరిత్ర పారాయణ, అలాగే ధ్యానంలో ఉండటం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చాలా మటుకు దత్తక్షేత్రాలన్నీ కూడా రహస్యంగానే ఉంచబడతాయి. అందుకనే మనకి చుట్టుపక్కల దత్తక్షేత్రాలు ఉన్నా సరే అవి మనకి తెలియని పరిస్థితుల్లో ఉండటం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అలాగా భక్తులకు చాలా మటుకు తెలియనటువంటి ప్రదేశాలని ఈ వీడియోలో చూపించడం అనేటువంటిది మేము ఉద్దేశంగా నిర్ణయించుకొని ఈ వీడియో చేస్తున్నాము. ఇప్పుడు మనం దత్తాచల క్షేత్రం, దీన్నే దత్తాలయ గుట్ట అంటారు. ఇది హైదరాబాద్ దగ్గర సంగారెడ్డి హైదరాబాద్ తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో నర్సాపూర్ అనేటువంటి ప్రాంతానికి దగ్గర హత్నూరా అనేటువంటి మండలంలో మాధిరా గ్రామం లేదా మాదారం అనేటువంటి గ్రామంలో ఉంది. ఇది సుమారుగా హైదరాబాద్ నుంచి అయితే 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గంట గంటన్నర మనకి ప్రయాణం పడుతుంది. అలాగే బస్సులో వచ్చినట్లయితే మరో అరగంట పట్టవచ్చు. కాబట్టి భక్తులందరూ కూడా ఇది గమనించి ఈ దత్తాచల క్షేత్రాన్ని దర్శించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ దత్తాచల క్షేత్రం తాలూకా స్థల పురాణం గురించి మనం తెలుసుకుందాం. మనకి నామధారకుడు అనేటువంటి పేరును గురుచరిత్రలో అందరూ dattatreya భక్తులందరూ కూడా వినటం జరుగుతుంది. ఎందుకంటే గురుచరిత్ర మొత్తం కూడాను సిద్ధుడు నామధారకుడికి చెప్పినటువంటిదే. ఈ 52 అధ్యాయాలు కూడా నామధారకుడికి సిద్ధుడు ఉపదేశిస్తాడు. ఈ నామధారకుడు అనేటువంటి వారు కూడా దత్తాత్రేయునికి పరోక్షంగా శిష్యుడు. అలాగే వారిని ఎప్పుడూ ధ్యానిస్తూ వారి గురించే వెతుకుతూ ఉండేవాళ్ళు.
ఈయన గురుచరిత్ర ప్రారంభంలో ఉన్నట్టుగానే గురువుకు జాడ గురించి అనేక ప్రయత్నాలు చేసి వెతుకుతూ ఉంటే సిద్ధునికి కనిపించడం, సిద్ధుడు గురుచరిత్ర బోధించడం జరుగుతుంది. తర్వాత కూడా dattatreya దర్శనం చేద్దామని ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆయనకి ఎవరో చెప్తారు, ఇక్కడ దత్తాచల క్షేత్రంలో ఈయన దత్తాత్రేయుల వారు దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి దత్తాచలం వెళ్ళండి అంటే దత్తాచలానికి ప్రయాణమై ఇక్కడ ఈ దత్తాచల క్షేత్రంలో ఘోరంగా తపస్సు చేస్తారు. అయితే ఈ నామధారకుడు వారి తాలూకా భక్తికి, ఉపాసనకి, ఈ తపస్సుకు మెచ్చి దత్తాత్రేయుల వారు శ్రీచక్ర సమేతంగా అంటే అమ్మవారు అంటే నారాయణి సమేతంగా దత్తాత్రేయుల వారు నామధారకుడికి ప్రత్యక్షం అవుతారు. తర్వాత వెంటనే ఆయన నరసింహ సరస్వతిగా కూడా ఆయనకి దర్శనమిస్తారు. దర్శనమిచ్చి ఆయనకి ఉపదేశం చేస్తారు. అంటే ఏమిటి? జనన మరణ వైరాగ్యం అంటే ఏమిటి, ఈ విధమైనటువంటి బోధనలు ఉపదేశించి వారి తాలూకా నిర్గుణ పాదుకల్ని ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి? నామధారునికి. ఇప్పుడు నామధారకుడు ఆ పాదుకల్ని గాంగాపురంలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. అందుకనే గాంగాపురంలో మనం చూసినట్లయితే స్వామివారి విగ్రహానికి బదులుగా ఆయన నిర్గుణ పాదుకలు మనకు కనిపిస్తాయి. దాని మీద విగ్రహాలు ఆయన ప్రతిరోజు కూడా అలంకరణ చేసేటప్పుడు ఒక విగ్రహాన్ని ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఆ నిర్గుణ పాదుకలు మనం చూసేటువంటి గాంగాపురంలో నామధారకులు వారు స్థాపించినటువంటివి. అదొకటి. రెండోది ఏమిటంటే ఈ పాదుకలు స్థాపించిన తర్వాత ఈయన అంతర్ధానం అయిపోతాడు. అప్పుడు నామధారకుడు సనాతన ధర్మాన్ని గురించి ప్రచారం చేస్తూ వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి శ్రీ గురువును వెతుక్కుంటూ ఈ దత్తాచల క్షేత్రం చేరి, ఈ దత్తాచల క్షేత్రంలో ఒక చెరువు ఉంది, తటాకం అంటారు. ఆ తటాకం మీద ఈయన కొంచెం సిద్ధి పొందాడు కాబట్టి నీటి మీద కూర్చొని తపస్సు చేస్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి ఒక ముసల్మాన్ రాజు, నవాబు అంటారు, ఆయన కూతురికి ఒక రాచపుండు లేస్తుంది. అంటే ఒక క్యాన్సర్ లాగా పుండు లేస్తుంది. వైద్యులకి ఎంతమంది చెప్పినా సరే ఆ వైద్యులు నయం చేయలేకపోతారు. అయితే ఆ వైద్యులందరూ ఒక సలహా ఏమిస్తారంటే, అటవీ ప్రాంతంలో వెళ్ళి కొంచెం ఆ గాలి గనక మనం పీల్చినట్లయితే మనకి మంచి జరుగుతుంది. అక్కడేమైనా మూలికలు దొరికినట్లయితే ఆ మూలికలకి మనం తెలుసుకున్నట్టయితే ఆ మూలికల వల్ల మనకి ఈ జబ్బు తగ్గడానికి అవకాశం ఉంటుందని చెప్తారు. అప్పుడు నవాబు వాళ్ళంతా కూడా అడవిలోకి వచ్చి ఈ తటాకం, ఈ దత్తాచల క్షేత్రం దగ్గర తటాకం మీద ఉన్నటువంటి ఈ నామధారకుడిని చూస్తారు. చూసి ఒకవేళ ఈయనేమైనా సిద్ధుడు కాబట్టి ఏమైనా నా కూతురు జబ్బు నయం చేస్తాడేమో అని చెప్పి ఆ నామధారకుడికి వచ్చి దగ్గరికి వచ్చి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇలాగ మా అమ్మాయికి ఈ రాచపుండు వచ్చింది కాబట్టి మీరు తప్పకుండా తగ్గించవలసిందంటే మొట్టమొదటిగా ఆయన ఒప్పుకోరు. తర్వాత వాళ్ళు ప్రార్థించగానే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ నామధారకుడు సరే ఏదో విధంగా వీళ్ళని రక్షించాలనే ఉద్దేశంతో ఈ కొలంలో ఉన్నటువంటి నీళ్ళని కొద్ది కొద్దిగా రోజు తాగిస్తూ ఆ లేపనం కింద వాడండి అని చెప్తారు. అలాగా కొన్ని రోజులు తాగించి ఆ లేపనం చేస్తుండేసరికి ఆ నవాబు కూతురు తాలూకా రాచపుండు తగ్గిపోతుంది. ఆయనకి నవాబుకి చాలా సంతోషం వేసి ఈయన్ని ఏదైనా బహుమతి కోరుకోమంటే నామధారకుడు వారు నాకేం వద్దంటారు. అయినా సరే అతను 1000 ఎకరాల పొలాన్ని ఈ వీరి పేరున, వీరి వంశీకుల పేరున రాసివ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి 1000 ఎకరాల పొలాన్ని కూడా ఈయన అయిష్టంగానే తీసుకుంటారు. ఈ లోపల నామధారకుడు ఇలా వెళ్ళాడని తెలిసిన తర్వాత వాళ్ళ భార్యా పిల్లలు ఈయన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చి వాళ్ళు కూడా మాకు ఇలాగ పోషణకి ఇబ్బందిగా ఉంది అంటే ఈ 1000 ఎకరాల పొలంలో దూరంగా వెళ్ళి ఇదేం వాడుకోకుండా చివరిగా ఎక్కడో ఒక గుడిసె వేసుకొని నివసించండి అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. మనకి రాజుగారు నామధారకుల వారికి ఇచ్చినటువంటి ఈ పత్రాలన్నీ కూడా ఉర్దూలో ఉన్నాయి. ఆ పత్రాలు ఇప్పటికీ మనకి ఉన్నాయి. ఇక్కడ నామధారకుడు తాలూకా అనువంశీకులే ఇక్కడ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాళ్ళ దగ్గర ఈ పత్రాలు మనం కావాలంటే ఉర్దూలో కూడా చూసుకోవచ్చు. తర్వాత కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే ఈ సంఘటన జరిగినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత నామధారకుడు కొడుకైనటువంటి సూర్యభట్ కల్లో కనిపించి, కుమారా, నేను దత్తాత్రేయంలో లీనమవుతున్నాను కాబట్టి నువ్వు ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి పౌర్ణమి వరకు, అంటే దత్త జయంతి వరకు కూడాను బ్రహ్మోత్సవాలు జరిపించవలసింది అని ఆయనకి చెప్పి ఆయన మాయమైపోతారు. అయితే ఈ నామధారకుల వారు దత్తాత్రేయంలో లయం చెందిన ప్రాంతం కాబట్టి దీన్ని దత్తాలయ గుట్ట అని పిలుస్తారు. నామధారకుడు ఏదైతే ఆదేశించారో ఈ బ్రహ్మోత్సవాలు చేయమని, ఆ ప్రకారంగా సుమారు 600 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు బ్రహ్మోత్సవాలు జరుపుతున్నారు. మార్గశిర శుద్ధ షష్ఠి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి నుంచి దత్త జయంతి వరకు అంటే పౌర్ణిమ వరకు ఉండేటువంటి కాలాన్ని వీరు బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి ఉపయోగిస్తున్నారు. అయితే నామధారకుల వారిని లయం చేసుకోవడానికి వచ్చినటువంటి శ్రీగురుడు మొదటి పాదం మాధుర గ్రామంలో, అంటే ఈ దత్తాచల క్షేత్రం ఉన్నటువంటి గ్రామంలో కాశీపతి అంటే ఒక శివుడి ఆలయం కూడా ఉంది. ఆ ఆలయం దగ్గర పెట్టడం జరిగింది. రెండవ పాదాన్ని దత్తాలయ గుట్ట మీద, రెండవ పాదాన్ని కాశీ క్షేత్రం అంటే కాశీలో ఉన్నటువంటి కాశీపతి ఆలయం అంటారు, శివాలయం, అక్కడ పెట్టడం జరిగింది. ఈ రెండు పాదాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. వాటిని కూడా భక్తులు దర్శించుకోవచ్చు. కాబట్టి ఇటువంటి అత్యంత అద్భుతమైనటువంటి క్షేత్రం ఈ దత్తాచల క్షేత్రం, దత్తాలయ గుట్ట. ఇక్కడ దత్తాచల క్షేత్రంలో ఇంకా స్థల పురాణం ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి ఈ విశేషాలు కూడా మనం తెలుసుకుందాం. ఈ దత్తాచల క్షేత్రం నరసింహ సరస్వతి వారు 12 సంవత్సరాలుగా రహస్యంగా తపస్సు చేసినటువంటి క్షేత్రం ఇది. అలాగా నామధారకుడు కూడా అంత్యకాలంలో తపస్సు చేయడం జరిగింది. ఇందాక మనం అనుకున్నాం తటాకం మీద కూర్చొని చేశారని, ఆ విధంగా చేసినటువంటి క్షేత్రం ఇదొక విశేషం. అలాగే ఇంకో విశేషం ఏమిటంటే దత్తాలయ గుట్టకి సమీపంలోనే అన్ని విధాల కాశీ విశ్వేశ్వరుడు, కాశీలోని విశ్వేశ్వరాలయం ఎలా ఉందో అలా పోలి ఉన్నటువంటి కాశీపతి దేవాలయం ఉంటుంది. ఈ గుడి వద్దే శ్రీగురుని తాలూకా పాదముద్రలు మనకి చూడవచ్చు. అలాగే ఇక్కడ దత్తాత్రేయుల వారి తాలూకా ఒక గుహలాగా, అంటే ఈ dattatreya ఏకముఖ దత్తాత్రేయుల వారి తాలూకా విగ్రహం కింద ఒక గుహలాగా ఉంటుంది. ఆ గుహలోనే మనం శ్రీచక్ర సహిత దత్తాత్రేయుల వారు కొలువు తీరి ఉండటం కూడా మనం చూడవచ్చు. అలాగే దీన్ని మహిళా దత్తక్షేత్రం అని కూడా అంటారు. శ్రీచక్రం అమ్మవారిది కాబట్టి, అమ్మవారితో సహితంగా ఈయన ఉన్నారు కాబట్టి అమ్మవారి ఇది మహిళా దత్తక్షేత్రం అంటారు. ఇక్కడ మహిళలకు ఎవరికైనా సరే న్యాయబద్ధమైనటువంటి కోరికలు ఏమైనా ఉన్నట్టయితే తప్పకుండా తీరుతాయని ఇక్కడ స్థల పురాణం మనకి చెప్తుంది. తర్వాత మనకి ఈ క్షేత్రానికి మరొక విశేషం ఏమిటంటే మనం గురు చరిత్ర చూసినప్పుడు 13వ అధ్యాయంలో మాధవారణ్య స్వామి అనే ఆయన నరసింహ భక్తుడు, ఆయనకు కూడా శ్రీగురుడు కనిపించి నేనే నరసింహస్వామిని అని చెప్పి ఆయన తాలూకా ఉపాసనను కూడా చేయమని చెప్తారు. ఆ క్షేత్రాన్ని ఆయన మంజరీకం అనేటువంటి క్షేత్రంగా పిలుస్తారు గురుచరిత్రలో. ఆ మంజరీక క్షేత్రమే ఈ దత్తాలయ గుట్ట. ఈ దత్తాలయ గుట్ట లేదా దత్తాలయ క్షేత్రమే మంజరీక క్షేత్రం. కాబట్టి మీరు ఆ విధంగా కూడా మనం ఈ క్షేత్రం తాలూకా ప్రాముఖ్యతను కూడా గమనించవచ్చు. అలాగే ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ అర్ధరాత్రి 2 గంటల నుండి 2:30 గంటల వరకు ఈ గుట్టలో ఓంకారం ధ్వనిస్తుంది. ఇక్కడ ఈ నామధారకుని అనువంశీకులు ఎవరైతే ఉన్నారో ఈ పూజారులు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ ఓంకార శబ్దాన్ని మనం గనక వినాలనుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ పూజారులకి మనం తెలియజేసినట్టయితే వారు ఆ దత్తాలయ గుట్ట మీద మనకు బస ఏర్పాటు చేస్తారు. మనం కావాలనుకుంటే వినాలనుకుంటే అక్కడికి వెళ్ళి మనం వినటానికి అవకాశం ఉంది.
అలాగే ఈ దత్తాచల క్షేత్రంలో ఉన్నటువంటి దత్తాత్రేయుల పాదముద్రలు ఉన్నాయని చెప్పాను. ఆ పాదముద్రల దగ్గర కనుక మనం ప్రశాంతంగా చెవిపెట్టి విన్నట్టయితే ఓంకార శబ్దం మనకి వినిపిస్తుంది. దీన్ని కూడా మనం ఎవరికైనా కూడా మనం వినాలనుకున్న వాళ్ళు వినొచ్చు. అలాగే ఇక్కడ భక్తులు సత్యనారాయణ వ్రతాలు చేస్తారు. అంటే ఇది దత్త ప్రాధాన్యమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో అభిషేకము, దత్త సంబంధమైనటువంటి పూజలు చేసి దత్త హోమాలే కాకుండా సత్యనారాయణ స్వామి వారికి సత్యనారాయణ స్వామి పూజలు కూడా, వ్రతాలు కూడా వారు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే దత్తాత్రేయుని అతి పవిత్రమైనటువంటి ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకున్నట్లయితే మనకున్నటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. అంటే మనకి సర్వసాధారణంగా మానవులం కాబట్టి ఎవరికైనా సరే మనలో ఉద్యోగం లేని వారికి ఉద్యోగం, పెళ్లి కాని వారికి పెళ్ళి, పిల్లలు లేని వారికి పిల్లలు, ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యలు తీరిపోవటం, ఏదైనా పెద్ద సమస్యలు ఉన్నట్టయితే ఆ పెద్ద సమస్యలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. దత్తాత్రేయుల వారి శక్తి అపరిమితం. ఆయన్ని భక్తిగా నమ్మి సేవించిన వారిలో సేవించి తరించిన వారు ఎంతోమంది ఉన్నారని గురు చరిత్రలో మనకు తెలుస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ క్షేత్రాన్ని దర్శించుకోండి. ఇది ఇందాక చెప్పినట్టుగా సంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇది ఈ క్షేత్రానికి వచ్చే వాళ్ళందరికీ వీలుగా ఇక్కడ నామధారకుని అనువంశీకులే ఉన్నారు పూజారులుగా. వారి తాలూకా ఫోన్ నెంబర్సు, అడ్రస్సు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకున్నటువంటి భక్తులు, వెళ్ళాలనుకున్న భక్తులు ముందుగా వాళ్ళని సంప్రదించినట్టయితే వారు తగిన సూచనలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ సూచనల మేరకు మీరు ఈ క్షేత్రాన్ని దర్శించుకుని దత్తాత్రేయుల వారి తాలూకా అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాను. స్వస్తి.